మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
Welcome to Suman T V. ఆయన ఒక ముఖ్యమంత్రి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన ముఖ్యమంత్రి. మూడు రాజధాని రాజధానులు అని చెప్పి ఏ రాజధాని లేకుండా నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకే పరిమితమైన ఆ వ్యక్తి వాగ్దానాలు మాటున ప్రజల సంక్షేమాన్ని మర్చిపోయి బటన్ నొక్కాం అని చెప్పేసి సంక్షేమ అభివృద్ధి అభివృద్ధిని మర్చిపోయారు. సంక్షేమం మాటున బటన్ నొక్కాం, డబ్బులు వేసామన్నారు. కానీ ప్రజలు అది కాదు కావాల్సింది, అభివృద్ధి కావాలి. రోడ్లు లేవు, అవస్థాపన సౌకర్యాలు లేవు, పరిశ్రమలు లేవు, మద్యం ఏర్లైపోతుంది, గంజాయి ఏర్లైపోయింది, అడుగడుగునా స్కామ్ మయమైపోయిన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు గొప్ప గొప్ప ఒక సరికొత్త ప్రభుత్వం, అంటే చెప్పిన మాట వాగ్దానం నిర్వర్తించుకునే దిశగా ఆంధ్రప్రదేశ్ ఒక సంవత్సరం కాలం పూర్తయింది. మరి అదే సమయంలో మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లా అండ్ ఆర్డర్ గురించి తెలియదా అని చాలామంది అంటున్నారు. ఎందుకంటే పర్మిషన్ ఇచ్చింది నిన్న మీరు వెళ్తున్నారు, ఒక సభకి వెళ్తున్నారు, ఓకే, ఏటుకూరు మీదుగా అక్కడ సత్తెనపల్లి పరిసరాల్లో ఆ ప్రాంతంలో రెంటపాళ్ళ దగ్గర కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు సమయంలో మీకు పదకొండు వెహికల్స్కి పర్మిషన్ ఇచ్చారు. అంటే వీళ్ళకి కావాల్సింది ఏంటంటే పదమూడు వెహికల్స్ మొత్తం, అంటే పదకొండు వెహికల్స్కి కాన్వాయ్కి పర్మిషన్ ఇచ్చి అడిషన్గా ఇంకొక మూడు ఇస్తే మీరు చేసింది ఏంటి అదనంగా? మీకు మొత్తం టోటల్గా పదమూడు నుంచి పద్నాలుగు వెహికల్స్ ఇచ్చారు. పద్నాలుగు వెహికల్స్ ఇస్తే ఆయన దర్పం చూపించుకోవడానికి యాభై వెహికల్స్తో కాన్వాయ్తో వెళ్ళైతే అంతే అడుగడుగునా సీఎం సీఎం అని చెప్పేసి లా అండ్ ఆర్డర్ వీళ్ళ చేతిలో తీసుకుంటే సింగయ్య అనే నిరుపేద దళితుడు మరణించాడు. జగన్మోహన్ రెడ్డి గారు నడిపే ఆ కాన్వాయ్లో ఆ చక్రాల కింద చనిపోయింది నిన్న చూస్తే హృదయ విదారకంగా ఉంది. ఆయన చేసిన తప్పేంటి? మీ మీద పూలు చల్లటానికి రావటమేనా? వైసీపీ కార్యకర్తే కదా. అతను చనిపోయినా కూడా కానీ పట్టించుకోకుండా అతని శవాన్ని అక్కడ పక్కనున్న చేరులో వేశారంటే ఎంత దారుణమైన పరిస్థితి. నీ ఏ వన్గా రమణారెడ్డి, ఆ యొక్క వెహికల్ నడిపే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వెహికల్ నడిపే ఏ వన్ డ్రైవర్ రమణారెడ్డి, ఏ టూగా జగన్మోహన్ రెడ్డి గారిని చేర్చారు. అంటే ఇక ఏంటి పరిస్థితి? సాక్షాత్ ఐదు సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళకి లా అండ్ ఆర్డర్ మీద మీరు చట్టం మీద ఒక అవగాహన లేదా? అమాయకులైన బలైపోతుంటే చూస్తా ఊరుకుంటారా? అంటే ఇక ఆల్రెడీ నేను ఎస్పీ సతీష్ కుమారు, అక్కడ రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి కలిసి ప్రెస్ మీట్ పెట్టారు. అక్కడ సెక్షన్స్ ఇంతకు ముందు పెట్టిందైతే నూట ఆరు సెక్షన్స్ బిఎన్ఎస్ పెట్టారు. అంటే దానికి కూడా ఏంటంటే నిర్లక్ష్యంగా మరణించిన కారణం అవటం. కానీ అది మార్చి వీడియోలో క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద అతని తల మీదగా వెళ్తుంది. వీడియోలు చాలా దారుణంగా అవుతున్నాయి. అది అది సాక్ష్యంగా నూట ఐదు బిఎన్ఎస్ చట్టం కింద ఇది ఇదేంటంటే నేరపూరితంగా మరణించడానికి కారణం అవటం. ఇంకొకటి తీవ్ర గాయాలైన ఈ సెక్షన్ వర్తిస్తుంది. ఇది కఠినమైన శిక్ష. దీంతోపాటు నలభై తొమ్మిది శరీర ఇది ఇదేంటంటే నేరానికి ప్రేరేపించడం, అంటే one forty five one one nought six నుంచి నూట ఐదుకి ఈ చట్టాన్ని మార్చారు. దీని మీద కేసు ఫైల్ చేశారు. తర్వాత నలభై తొమ్మిది నేరానికి ప్రేర ప్రేరేపించడం కూడా మరి తప్పే కదా. ముఖ్యమంత్రిగా పరిపాలించిన వ్యక్తులకి ఇది తెలియదా?
రప్పా రఫా అని చెప్పేసి ఎవరినైనా కానీ గంగమ్మ జాతరలో అరక్కుండా పోతామని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు అంటుంటే, ఆనాటి ముఖ్యమంత్రి గారు అంటుంటే, మరి ఈ ప్రభుత్వ లా అండ్ ఆర్డర్ని చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. వాళ్ళ లూర్దు మేరీ వాళ్ళ భార్యే ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు చేస్తే ముందు సెక్షన్ వన్ not six పెట్టారు. ఇప్పుడు ఆధారాలతో జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే ఇది అయింది, దానికి కారణం ఆయన అనే ఉద్దేశంతో ఏ వన్ రమణారెడ్డి ఆయన కారు డ్రైవర్, ఏ టూ వచ్చేతలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ ఏ త్రీ వచ్చేతలకి ఆయన పిఏ నాగేశ్వర రెడ్డి గారు, ఏ ఫోర్ వచ్చేతలకి వైవి సుబ్బారెడ్డి, ఏ ఫైవ్ వచ్చేతలకి పేర్ని నాని మాజీ మంత్రి, ఏ సిక్స్ వచ్చేతలకి విడదల రజని. అంటే చూడండి, అందరూ వైసీపీ కార్యకర్తలే. అతను చనిపోయినని కూడా సింగయ్య వైసీపీ కార్యకర్తే. అతని మీద పూలు జల్లడానికి వస్తే ఏటుకూరు రోడ్లో ఆయన మీద తొక్కుంటా పోతే ఆ బండి, మనిషి ప్రాణం విలువ తెలియదా? మాజీ ముఖ్యమంత్రి గారు ఒక్కసారి ఆలోచించుకోండి. దీన్ని జరిగిన సభ్య సమాజం తలదించు. మొన్నటిదాకా మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏ భావంతో తర్వాత ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, నాలుగు పిల్లలు అయ్యి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, పోసాని ఏం మాట్లాడారు, బోరుగడ్డ అనిల్ ఏం మాట్లాడారు, పేర్ని నాని, వంశీ ఏం మాట్లాడాడు, కొడాలి నాని ఏం మాట్లాడాడు, రోజా ఏం మాట్లాడింది, అందరికీ తెలిసిన అంశం. ఇంకా మారకపోతే ఎలా? ఇవన్నీ చూస్తూ ఉంటే, ఈ పరిణామాలన్నీ చూస్తుంటే రఫా రఫా అనేది ఒకటి, మళ్ళీ నిన్న జరిగిన ఆ దళితుడు సింగయ్య హత్య హత్య ఒక రకంగా అది కనీసం పట్టించుకోకుండా మనిషిని మీద ఆ బండి జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఎక్కించిందంటే ఎంత దారుణం అండి. మరి ఇంకా స్వయం కృతాపరాధం కాకుండా దీన్ని ఏ విధంగా చూడాలా? కేవలం రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికీ ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓటు ఉంది. ఆ ఓటుని సస్టైన్ చేసుకోలేకపోతున్నారు, కాపాడుకోలేకపోతున్నారు. పదకొండు మందికి ఎందుకు పరిమితం అయిపోయారే, ప్రధాన ప్రతిపక్ష హోదా కోల్పోయామనేది ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారు. వెళ్ళలేకపోగా బెదిరింపులు, బెదిరించడం, మేము వస్తే ఒక్కొక్కరు అంత చూస్తామని అంటున్నారు. పోలీస్ ఆఫీసర్ల సప్త సముద్రాలు దాటినా తీసుకొచ్చి లోపలేస్తా ఉన్నారు, చొక్కా ఊడదీస్తామంటున్నారు. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? ఇది కాదు కదా అని చెప్పేసి ప్రజలందరూ కూడా అంటున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలా. ఇటువంటి లా అండ్ ఆర్డర్ సమస్యలు వచ్చినప్పుడు ప్రభుత్వం కూడా నిక్కచ్చిగా పార్టీలకు అతీతంగా ఎవరి వల్ల తప్పు జరిగింది, దీని వెనక ఎవరున్నారు ఏందనేది, ఇటువంటి పదమూడు వెహికల్స్ మీరు పర్మిషన్ ఇచ్చినప్పుడు యాభై వెహికల్స్ వస్తుంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏటుకూరు దాకా ఏం చేస్తున్నట్టు పోలీసులు అని కూడా ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి కూడా పోలీసులు సమాధానం చెప్పాలా, డీజీపీ గారు సమాధానం చెప్పాలా, హోంమంత్రి గారు సమాధానం చెప్పాలా? మనిషి ప్రాణం ఒక ప్రాణం పోయినా అది ప్రాణం ప్రాణమే, ఆయనకి జీవించే హక్కు ఉంది సింగయ్యకి. మరి దళితుడు వైసీపీ కార్యకర్త ఇప్పుడు చనిపోతే ఇప్పుడు ఏం చెప్తారు? లూర్దు మేరీకి వాళ్ళ భార్యకి ఏం చెప్తారు? సింగయ్య కుటుంబానికి ఏం చెప్తారు? దళిత సమాజానికి ఏం చెప్తారు అనేది అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.